అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మ గోదాదేవి, వచ్చిందమ్మా మన అమ్మ. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మ గోదాదేవి, వచ్చిందమ్మా మన అమ్మ. శ్రీవిల్లిపుత్తూరులో పుట్టిన తల్లి, తులసి వనమున అవతరించినది. శ్రీవిల్లిపుత్తూరులోన పుట్టిన తల్లి, తులసి వనమున అవతరించినది. విష్ణు చిత్తుని తనూజయై మము కాపాడగా వచ్చిన తల్లి. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మ గోదాదేవి, వచ్చిందమ్మ మన అమ్మ. నడుమున వడ్డాణం చూడండి, మెడలో హారము చూడండి. నడుమున వడ్డాణం చూడండి, మెడలో హారము చూడండి. పాపిట బిళ్ళను చూడండి, చూదురు రండి రారండి. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మ గోదాదేవి, వచ్చిందమ్మ మన అమ్మ. అందాల సుందరి మన అమ్మ, అపరంజి బొమ్మ మన అమ్మ. అందాల సుందరి మన అమ్మ, అపరంజి బొమ్మ మన అమ్మ. ఆముక్తమాల్యద మన అమ్మ, శ్రీరంగనాయకి మన అమ్మ. అరుణ కిరణాల వెలుగులతో, కర్పూర వెలుగుల కాంతులతో వచ్చిందమ్మ గోదాదేవి, వచ్చిందమ్మ మన అమ్మ. వచ్చిందమ్మ మన అమ్మ, వచ్చిందమ్మ మన అమ్మ, వచ్చిందమ్మ మన అమ్మ.